అందరికీ నమస్కారం. Nidadavolu point of view news కి స్వాగతం. నిడదవోలు జరిగే తాజా అప్డేట్స్ మీ ముందుంచే ప్రయత్నం చేస్తున్నాం.
Audio Jungle.
తూర్పుగోదావరి జిల్లా మన నిడదవోలులో ఆర్అండ్బి రైల్వే ఓవర్ బ్రిడ్జ్ పై ఏర్పాటు చేసిన తాత్కాలిక గడ్డర్ నిర్లక్ష్యం వలన ఘోరమైన ప్రమాదం సంభవించింది. ఈ ఘటనలో మోటార్ సైకిల్పై ప్రయాణిస్తున్న భార్యాభర్తలకు తీవ్ర గాయాలయ్యాయి. గతంలో హెవీ వెహికల్స్ ఈ బ్రిడ్జిపై రాకుండా నిరోధించేందుకు వెల్డింగ్ చేసిన ఇనుప గడ్డర్లను ఉపయోగించేవారు. ఇటీవల తాత్కాలికంగా మార్చి అవసరమైతే తెరిచే వ్యవస్థను ఏర్పాటు చేశారు. ఈ నెల 21వ తేదీన ఓ ప్రైవేట్ ట్రావెల్స్ బస్సు గడ్డర్ను తాకి ఇరుక్కుపోయింది. బస్సులో ప్రయాణించే ప్రయాణికులు అధికారుల అనుమతి లేకుండా స్వయంగా స్తంభం ఎక్కి చైన్ సహాయంతో గడ్డర్ను పైకి లేపారు. బస్సు బయటకు వచ్చిన తర్వాత గడ్డర్ను తిరిగి యథాస్థానంలో ఉంచకుండా వదిలేసి వెళ్లిపోయారు. ఈ సంఘటన మన Nidadavolu point of view channel కంటపడింది. నిన్న గడ్డర్ విరిగి మోటార్ సైకిల్పై ప్రయాణిస్తున్న సంకెళ్ళ నాగేశ్వరరావు మరియు అతని భార్య సంకెళ్ళ రామలక్ష్మిపై పడింది. నాగేశ్వరరావుకి చేతి ఎముక ఫ్రాక్చర్ అవగా రామలక్ష్మి తలపై గంభీర గాయాలు సంభవించాయి. నిడదవోలు ప్రభుత్వ ఆసుపత్రిలో ప్రథమ చికిత్స తర్వాత వారిని రాజమండ్రి రెఫర్ చేశారు. హెవీ వాహనాల నిరోధక గడ్డర్లను శాశ్వతంగా కాకుండా తాత్కాలికంగా ఎందుకు ఏర్పాటు చేశారు? ప్రయాణికులు గడ్డర్లను తెరిచే అధికారాలు వారికి ఎవరిచ్చారు? ఇటువంటి ప్రమాదాలను నివారించడానికి ప్రభుత్వం ఎటువంటి చర్యలు తీసుకుంటుంది అని ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వం తక్షణమే శాశ్వత పరిష్కారాలు అమలు చేయాలని డిమాండ్ చేస్తున్నారు. ప్రాణాపాయ స్థానాల్లో తాత్కాలిక పరిష్కారాలు ప్రమాదాలను ఆహ్వానిస్తాయని ఇది నిరూపితమైంది. బాధ్యతారాహిత్యానికి ఎవరైనా జవాబుదారీగా ఉండాల్సిన అవసరం ఉంది. ఎటువంటి వాహనాల కోసం ఇది తాత్కాలికంగా ఏర్పాటు చేశారో మరొక వీడియోలో చూద్దాం. స్థానిక వార్తలు, నిజమైన సమాచారం కోసం మన Nidadavolu point of view ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.